Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో దివాళీ స్పెషల్గా కాలాజామున్ రెసిపీని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇన్స్టెంట్ గులాబ్ జామున్ మిక్స్ లేకుండా ఈ కాలాజామున్ చాలా సింపుల్గా ఈ కాలాజామున్ రెసిపీని ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎన్నోసార్లు ట్రై చేసి ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఓసారి ట్రై చేయండి. చాలా ఈజీ వేలో క్విక్గా మీ ఇంట్లో అకేషన్లకి మీరే స్వయంగా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. ఈ కాలాజామున్ రెసిపీ స్వీట్ షాప్ స్టైల్లోలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఎగ్జాక్ట్ టిప్స్తో ఈ దివాళీకి మీరు కాలాజామున్ స్వీట్ ప్రిపేర్ చేసే రెసిపీ ప్రాసెస్ని ఇప్పుడు చూసేద్దాం రండి. ఒక మిక్సింగ్ ప్లేట్లోకి 200 గ్రాముల పచ్చి కోవాని తీసుకోండి. పచ్చికోవా అంటే అన్స్వీటెడ్ కోవా, అంటే దీనిలో షుగర్ అనేది ఉండదు. ఈ కోవాని మీరు సూపర్ మార్కెట్లోని లేదా ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చు, లేదా స్వీట్ షాప్లో పచ్చి కోవా అని అడిగినా ఇచ్చేస్తారు. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా సన్నగా తురుముకోండి. ఇలా తురుముకోవడం వలన గులాబ్ జాములు చేసేటప్పుడు ఈజీగా పిండిలో కలిసిపోతుంది, ఉండలేమి లేకుండా. 200 గ్రాముల కోవాకి 50 గ్రాముల తురిమిన పన్నీర్ని తీసుకోండి. ఇందులోకి అర టీ స్పూన్ వరకు పంచదార పొడిని తీసుకోండి. పంచదార పొడిని తీసుకోవడం వలన కాలాజామున్లు అనేవి మంచి కలర్లోకి వస్తాయి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని తీసుకుంటున్నాను. మీకు ఇదే ప్లేస్లో కావాలంటే బేకింగ్ సోడానైనా తీసుకోవచ్చు. బేకింగ్ పౌడర్ అంటే కేక్స్లో యూజ్ చేసే బేకింగ్ పౌడర్ అండి. బేకింగ్ సోడా తీసుకుంటే చిటికెడు తీసుకోవచ్చు. వీటితో పాటుగా 2-3 టేబుల్ స్పూన్ల మైదా పిండిని తీసుకోండి. నేను ఇక్కడ కొంచెం కొంచెంగా తీసుకుంటూ మిక్స్ చేస్తున్నాను. ఈ మైదా పిండి ఇంతే పడుతుందని మనం చెప్పలేము, ఎందుకంటే కోవాలో అలాగే పన్నీర్లో ఉండే మాయిశ్చర్ బట్టి పిండి 3-4 టేబుల్ స్పూన్ల వరకు అయినా పట్టవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా తీసుకోవడం వలన పిండి కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ పావు కప్పు వరకు అంటే 4 టేబుల్ స్పూన్ల వరకు పిండి యూజ్ చేశాను. ఈ పిండిని బాగా ఉండలు లేకుండా మెత్తగా కలపండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా మాయిశ్చర్గా పిండిని కలుపుకోవాలి. మీకు కావాలంటే కొంచెం పిండిని తీసుకొని బాల్స్లా చేసి చూడండి. క్రాక్స్లా వస్తున్నాయి అంటే కొంచెం పాలను తీసుకొని మిక్స్ చేసుకుంటూ పిండిని కలపండి. కలుపుతూ బాల్స్ ప్రిపేర్ చేయండి. పాలను తీసుకొని పిండిలో కలపండి. ఇలా బాగా కలిపిన ముద్దను మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు పక్కన వదిలేసండి. పిండి నానుతుంది. ఇదే టైంలో బౌల్లోకి ఒక కప్పు వరకు పంచదారని తీసుకుంటున్నానండి. మీకు షుగర్ ఎక్కువగా కావాలనుకుంటే ఇదే ప్లేస్లో 2 కప్పుల వరకైనా పంచదార తీసుకోవచ్చు. ఇందులోనే 2 కప్పుల వరకు వాటర్ని తీసుకుంటున్నాను. పంచదార కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి పంచదారని కరగనివ్వండి. పంచదార కరిగాక మీడియం ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ బాయిల్ చేస్తే కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. తీగ పాకం రాకూడదు, అలాగని పల్చగా కూడా ఉండకూడదు. లైట్గా స్టిక్కీగా పాకం ఉండాలి. అలా ఉంటే సరిపోతుంది. ఇలా పాకాన్ని ప్రిపేర్ చేసుకున్న తరువాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇదే ప్లేస్లో కొంచెం కుంకుమ పువ్వునైనా తీసుకోవచ్చు. ఇలా యాలకుల పొడిని తీసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండి నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని రౌండ్స్ బాల్స్లా చుట్టుకుందాం. గులాబ్ జాములకి కొంచెం చిన్న సైజులో చేస్తాము, కాలా జాములకి కొంచెం పెద్ద సైజులోనే చేస్తాము. ఫస్ట్ కొంచెం ప్రెస్ చేస్తూ రౌండ్ బాల్స్లా చుట్టుకొని పైన ఏమీ క్రాక్స్ లేకుండా ఇలా బాల్స్ అన్నిటిని ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఈ సైజులో బాల్స్లా ప్రిపేర్ చేసుకున్నాను. బాల్స్ పైన అయితే క్రాక్స్ అనేవి ఉండకూడదు. క్రాక్స్ లేకుండా ఉండల్ని చుట్టుకోవాలి. అలాగే బాల్స్ అనేవి డ్రైగా ఉండకుండా మూతను కానీ వెట్ క్లాత్ కానీ పెట్టి పక్కన పెట్టండి. ఈ కాలా జామున్ బాల్స్ని ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక ఇదే ప్లేస్లో కావాలంటే ఆయిల్కి బదులుగా నెయ్యినైనా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటిగా ఆయిల్ హీట్ అయిందో లేదో ఒక చిన్న పిండి ముద్దని వేసి చూడండి. ఇలా పిండి వేడైతే ఇలా బాల్స్ అనేవి పైకి తేలిపోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ఆయిల్కి పట్టే విధంగా కాలా జామున్ బాల్స్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లోనే జామున్స్ అనేవి ఫ్రై చేసుకుందాం. వేసిన వెంటనే కలిపేయకుండా స్లోగా కలుపుతూ ఫ్రై చేయండి. జామున్స్ అనేవి డార్క్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వాలి. మనం ఇక్కడ షుగర్ పౌడర్ని తీసుకున్నాము కాబట్టి డార్క్ బ్రౌన్ కలర్లోకి ఈజీగా మారిపోతాయి. మాడకుండానే డార్క్ బ్రౌన్ కలర్లోకి కలర్ చేంజ్ అయిపోతాయి. అందుకనే మనం పిండిని కలిపేటప్పుడు షుగర్ పౌడర్ని తప్పకుండా యాడ్ చేయాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, జామున్స్ని ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. అప్పుడే నిదానంగా ఫ్రై అవుతాయి, పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. లో ఫ్లేమ్లో ఈ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని మనం ముందుగా పంచదార పాకాన్ని ప్రిపేర్ చేసుకున్నాము కదా, అది వేడిగా ఉన్నప్పుడే ఈ పాకం నుంచి తీసిన బాల్స్ని అందులో వేసేయండి. పాకం అనేది చల్లారిపోతే మళ్ళీ స్టవ్ పైన పెట్టి ఒక 2 నిమిషాలు వేడి చేయండి. పాకంలో వేసేసాక ఇలా ప్రెస్ చేస్తూ కలపండి. తర్వాత మూత పెట్టి పక్కన పెట్టండి. అట్లీస్ట్ ఒక గంట 2 గంటల పాటు వదిలేస్తే జామున్స్ అనేవి పంచదార పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. కాలా జామున్ని స్వీట్ షాప్లో ఇలా డ్రైగా అమ్ముతుంటారు కదా. పాకమంతా కంప్లీట్గా చల్లారాక ఇలా పాకాన్ని జామున్స్ అనేవి పీల్చుకున్నాక షుగర్ సిరప్ని అంతా సెపరేట్ చేసేయవచ్చు. లేదు మీకు కావాలంటే ఇలా కొంచెం షుగర్ సిరప్తో సర్వ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే ఈ ఫ్రిడ్జ్లో 1 వీక్ టు 10 డేస్ ఇలా జ్యూసీగా ఫ్రెష్గా ఉంటాయి. అంతే, కాలా జామున్ని చేసుకునే విధానం చాలా ఈజీ, చాలా క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దివాళీకి మీ ఇంట్లో ఓసారి ప్రిపేర్ చేసి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా ఇష్టపడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.